గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. ఈ రోజుల్లో మనం అందరం అనేక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం. ఏ మనిషిని కదిపినా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, నాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎక్కువ, నాకు ఫైనాన్షియల్గా లాభదాయకంగా లేదు, ఇదే చెప్తూ ఉంటారు. అసలు మనకు ఆర్థిక సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగుండాలి అంటే ఏ రాశి వారు ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలి, ఏ విధమైన సలహాలు తీసుకోవాలి, ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అనేది చూసుకుందాం. తులారాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉన్నాయి అనుకుంటే ఎలా తగ్గుతాయి, ఎలా ధనాకర్షణ పెరుగుతుందో చూద్దాం. తులారాశి వాళ్ళకి ధనాధిపతి కుజుడు అవుతాడు. అంటే ధనస్థానం వృశ్చిక రాశి అవుతుంది అనమాట. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. సో కుజుడు వీళ్ళకి ధనాధిపతి అవుతాడు. ధనాధిపతితో పాటు దశమాధిపతిని కూడా చూస్తాము. దశమాధిపతి చంద్రుడు అవుతాడు వీళ్ళకి. కనుక చంద్రుడు కుజుడు ఇద్దరు సహకారం అందిస్తే వీళ్ళు ఆర్థికంగా ముందంజ వేసే అవకాశం ఉంటుంది. కనుక వీళ్ళకి ఏ గ్రహాలు, ఈ రెండు గ్రహాలు అనుకూలంగా ఉండాలి. ఈ ప్లస్ ఈ రెండు గ్రహాలకు సంబంధించిన వృత్తి వ్యాపారాన్ని ఎంచుకుంటే వీళ్ళు ధనాకర్షణ వీళ్ళకి అధికంగా ఉంటుంది. ఈ రెండు గ్రహాలకి సంబంధించిన వృత్తి వ్యాపారాలు ఏముంటాయి అంటే పాలు, పాల సంబంధిత వ్యాపారాలు, వాటికి అంటే డైరీ ఫార్మ్స్ రన్ చేయడము, పాల వ్యాపారం చేయడము, లేదా పాలకు సంబంధించిన స్వీట్ స్టాల్స్ రన్ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వీళ్ళు ఏం చేయొచ్చు అంటే ఉద్యోగాల విషయానికి వస్తే పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీలు, ఈ ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కదా, ఈ ట్రాఫిక్ పోలీసులు, వాహనాల్ని నడిపే డ్రైవర్లు, అంటే ఆర్టీసీ సంబంధించిన గవర్నమెంట్ డ్రైవర్స్ ఉంటారు కదా, drivers, conductors, train drivers, even pilots కూడా మనకి ఈ రాశి వాళ్ళే వస్తారు. ఈ రాశి వాళ్ళే పైలట్స్గా కూడా బాగా రాణిస్తారనమాట. ఇలా ఉండే అవకాశం ఉంటుంది. ఈ వృత్తుల్ని మేము ఎంచుకున్నా మేము ఫైనాన్షియల్గా పైకి రాలేదు, ఈ వృత్తుల్ని ఎంచుకున్నా మాకు బాగోలేదు అనుకునేవాళ్ళు ఏ గ్రహానికి సంబంధించిన శాంతులు చేసుకోవాలి అంటే ఈ రెండు గ్రహాలకి సంబంధించిన శాంతులు చేసుకోవాలి. కుజుడికి చంద్రుడికి శాంతులు చేసుకోవాలి. ఈ రెండు గ్రహాలకి సంబంధించిన వారాల నియమాన్ని పాటించాలి మనం. అంటే చంద్రుడికి సంబంధించిన వారం సోమవారం, కుజుడికి సంబంధించిన వారం మంగళవారం. సోమవారం రోజున పాలు, పాలకు సంబంధించిన పదార్థాలను పంచండి 10 మందికి. లేదా పాలకోవా మనకి షాప్లో దొరుకుతుంది కదా, పాలకోవా కొని ఒక 10 మందికి పంచండి. అప్పుడు చంద్రుడు మనకి బలోపేతం అవుతాడు. సోమవారం రోజున శివుడికి అభిషేకం చేయించండి. సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసినా కూడా మనకి చంద్రబలం, శివుడికి అభిషేకం చేయించామంటే నవగ్రహాలు మనకి అనుకూలంగా మారిపోతాయి. అలాంటిది సోమవారం చేయించడం వల్ల చంద్రుడు మనకి బలోపేతం అవుతాడు. చంద్రుడు యొక్క ఇది మనకి, చంద్రుడి యొక్క మనకి పాజిటివ్ ఎనర్జీ మనకు అందిస్తాడు అనమాట. అప్పుడు చంద్రుడు మనకి వృత్తిలో మనకి అసంతృప్తి ఉండదు, వృత్తిపరంగా మనం లాభదాయకంగా మారే అవకాశం ఉంటుంది. ఇక ధనం పరంగా అంటే మనకు వృత్తి బాగుందంటే ధనం కూడా, వృత్తి బాగుందంటే ధనం కూడా బాగున్నట్టే కదా. నెక్స్ట్ ఇంకా ధనాధిపతి కుజుడు. కుజుడిని బలోపేతం చేసుకోవాలి అంటే మంగళవారం రోజున కందిపప్పు వండుకుని తినండి. చాలా ప్రాంతాల్లో అయ్యో మంగళవారం మేము కందిపప్పు తినవండి అంటారు. కానీ ఏ రోజు ఏ గ్రహానికి శాంతి జరగాలన్నా ఆ గ్రహం యొక్క ధాన్యాన్ని మనం తినడం ద్వారా మాత్రమే గ్రహశాంతి జరుగుతుంది. కనుక మంగళవారం రోజున కందిపప్పు వండుకుని తినండి. మీరు వండుకుని తినడంతో పాటు ఎవరికైనా మన ఇంట్లో పని వాళ్ళు ఉంటారు కాబట్టి కనీసం పని వాళ్ళకైనా కాస్త ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆ రోజు ఆ అమ్మాయి హ్యాపీ ఫీల్ అవుతుంది, మనకి గ్రహశాంతి జరుగుతుంది. కనుక పనమ్మాయికో ఎవరో ఒకరికి, నీడీ పీపుల్ అంటే అవసరమైన వాళ్ళకి ఆ కందిపప్పుతో చేసిన పదార్థాలు పంచిపెట్టడం వల్ల కూడా ఈ కుజుడి యొక్క శాంతి జరుగుతుంది. ఇలా కుజుణ్ణి చంద్రుణ్ణి బలోపేతం చేసుకున్నాము అంటే మన ఆర్థిక సమస్యలన్నీ తగ్గి ఆర్థికంగా బలోపేతం అవుతాం అన్నమాట. ధన ఆకర్షణ పెరుగుతుంది అన్నమాట. కనుక కుజుణ్ణిను చంద్రుణ్ణి బలోపేతం చేసుకోండి.